అందరికీ నమస్తే అండి. పాపం చేసిన వాడికి ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో భయం ఉంటుంది. ఆ భయం భక్తి రూపంలో బయటకు చూపించి ఏదో ఒక సందర్భంలో మొక్కులు తీర్చుకొని అది ఇది చేస్తూ ఉంటారు. పాపం చెయ్యని వాడికి కూడా భక్తి ఉంటుంది, అందులో ప్యూరిటీ ఉంటుంది, ఒరిజినాలిటీ ఉంటుంది, నిజమైన భక్తి అది. సో ఇందులో మొదటిది నేను చెప్పిన వాళ్ళు భక్తి పేరుతో దోపిడీదారులు. బయటకు భక్తులుగా కనిపిస్తారు. మేము ఆ గుడిని కాపాడుతాం, ఆలయాన్ని కాపాడుతాం, మేము అమ్మవారి భక్తులు అని మేకతోలు కప్పుకుని వస్తారు, కానీ దోపిడీదారులు. రెండో వాళ్ళు నిజమైన భక్తులు, అమ్మవారి పట్ల స్వామివారి పట్ల నిజంగా భక్తి శ్రద్ధలతో పూజించి వాళ్ళు సంపాదించిన దాంతో స్వామివారికి అమ్మవారికి ఎంతో కొంత పెట్టాలనుకునే వాళ్ళు. ఇక్కడ మొదటి సంతతికి చెందిన వాళ్ళు రెండో వాళ్ళని దోచుకుంటున్నారు, అలాగే అమ్మవారికి అండ్ అయ్యవారికి సంబంధించినవి కూడా దోచుకుంటున్నారు. ఇటువంటి పాపాలు రాష్ట్రంలో చాలా దేవాలయాల్లో జరుగుతున్నాయి. బహుశా అందుకనేమో ఈ తొక్కిసలాట్లు, ఈ వరుస ప్రమాదాలు, ఏమో పాపం పెరిగిపోతుంది దేవాలయాల్లో. దేవాలయాల్లో ఆ పాపం పెరుగుతున్న కారణంగానే అక్కడక్కడ ఈ తొక్కిసలాట్లు జరిగి ప్రాణాలు పోతున్నాయేమో. సో ఈ పాపాన్ని కడగాల్సింది ఎవరు? ప్రభుత్వం. అది ప్రభుత్వ దేవాలయం అయితే ప్రభుత్వమే కడగాలి. నేను ఒక ఉదాహరణ చెప్తా. పుంగనూరు నియోజకవర్గంలో బోయకొండ గంగమ్మ దేవాలయం, అక్కడ జరుగుతున్న పాపాలు అన్నీ ఇన్ని కావు, అక్కడ జరుగుతున్న అవినీతి అంతా ఇంత కాదు. అక్కడకు వచ్చే భక్తుల్లో ప్రతి 100 మందిలో 80 మంది కర్ణాటక నుంచే వస్తారు. అక్కడకు భారీగా భక్తులు వస్తారు, 80% కర్ణాటక నుంచే వస్తారనమాట. సో అంటే బార్డర్లో ఉంటుంది కదా, చౌడేపల్లి మండలంలో ఉంటుంది. ఇక్కడ జరుగుతున్న అవినీతికి కొన్ని ఉదాహరణలు చెప్తా. కూటమి ప్రభుత్వం వచ్చాక ఎంత విచ్చలవిడిగా ఇక్కడ దోపిడీ జరుగుతుంది అన్నానికి ఉదాహరణలు చెప్తా. సో ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందో లేదో చూద్దాం. దీనికి కావాల్సిన ఆధారాలన్నీ కూడా ఉన్నాయి. ఆధారాలన్నీ తీసుకున్న తర్వాతే నేను ఈ వీడియో చేస్తున్నా. మేబీ అవసరమైతే బయటకు తీద్దాం, లేదా అయినా నేను చెప్పినవి కూడా అందరికీ అర్థమయ్యేవే, అందరికీ ఈజీగా తెలిసేవే. ఉదాహరణకి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేవాలయంలో టెండర్లు ఉంటాయి. ఆ టెండర్లు ఏంటంటే పొట్టేలు తలల విక్రయాలు. ఇక్కడ పొట్టేలు అమ్మవారికి బలిస్తుంటారు కదా, ఆ తలల విక్రయాలు, అలాగే టోల్గేట్ వసూలు, అలాగే టెంకాయలు పూలహారాలు వంటి అమ్మడము, అలాగే అమ్మవారికి వచ్చిన బెల్లం, భక్తులు సమర్పించిన బెల్లం బయటికి అమ్మడము, అలాగే అమ్మవారికి వచ్చిన బియ్యం బయటికి ఇవ్వడము, ఇలా రకరకాల టెండర్లు ఉంటాయి. సో ఇవి గతంలో ఎవరు నిర్వహిస్తున్నారు, ఇప్పుడు ఎవరు నిర్వహిస్తున్నారు అనేది ఒక్కసారి ప్రభుత్వం పరిశీలిస్తే చాలు, దీన్ని వెరిఫై చేస్తే చాలు.
వీళ్ళకి సహకరించే అధికారిని తెచ్చుకున్నారనమాట. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ మండల స్థాయి నాయకులు కొంతమంది దీన్ని గుప్పెట్లో పెట్టుకొని, ఈ ఆలయ పరిపాలనను గుప్పెట్లో పెట్టుకొని, వాళ్ళకి సహకరించే అధికారిని ఈవోగా తెచ్చుకొని, అంతకుముందు సిన్సియర్గా ఉండే అధికారిని బయటకు పంపించేశారు. మేబీ అంటే ప్రభుత్వ పెద్దలకు కూడా తెలుసు, చాలా ఆరోపణలు ఉన్నాయి అని కూడా విన్నాను. ఉదాహరణకు ఒకప్పుడు క్లీన్ చేయడానికి, అంటే అక్కడ పొట్టేలు బలిచ్చిన తర్వాత క్లీన్ చేయడానికి 600 రూపాయల టికెట్. ఒకప్పుడు 200 ఉండేది, ఇప్పుడు 600 రూపాయల టికెట్. కానీ 1000 రూపాయలు తీసుకుంటున్నారంట. అలాగే ఇక్కడ క్లీన్ చేసేవారు అనధికారికంగా చర్మాలు సేకరించి ఆ చర్మాలు లోకల్లో ఒక నాయకుడికి ఇస్తున్నారంట. ఇది చాలా దారుణంగా ఉందన్నమాట. ఇలా చర్మాల వ్యాపారి 2 లక్షల రూపాయలు టీడీపీ నాయకులకు లంచంగా ఇచ్చి ఈ చర్మాలన్నీ కూడా తీసుకెళ్తారు. అలాగే మరుగుదొడ్ల నిర్వహణ కూడా దాదాపుగా 50,000 వరకు అవినీతి జరిగింది. సరే, మరుగుదొడ్ల అవినీతి పక్కన పెడదాం. అలాగే అమ్మవారికి నిత్యం అలంకరించే పూలహారాలు, సాధారణ పూలహారాలు 100 రూపాయలు, తోమాలు అయితే 750 రూపాయలతో సరఫరా చేస్తారు. కానీ ఇప్పుడు సాధారణ పూలహారం ఏమో 100 రూపాయలు ఉంది, 100 రూపాయలదేమో 450 రూపాయలు అయింది, 750 రూపాయలదేమో 250 రూపాయలు చేశారు. అంటే అక్కడ పూలహారాలు టెండర్లు దక్కించుకున్నవాడు 100 రూపాయలది 450కి అమ్ముతున్నాడు, 750 రూపాయలు 2500కు అమ్ముతున్నాడు. భక్తుల్ని ఏ విధంగా దోచుకుంటున్నారనేది చూడండి. ఎందుకంటే వాడు టెండర్ దక్కించుకున్నాడు. అధికార పార్టీకి చెందిన వాళ్ళకి ఎవరికో లంచాలు ఇచ్చి అధికార పార్టీకి చెందిన వాడు టెండర్ తీసుకున్నాడు అంట. అలాగే అమ్మవారికి భక్తులు బియ్యం సమర్పిస్తారు. బియ్యం నెలకు సుమారుగా 2 టన్నులు ఉంటుంది. ఈ 2 టన్నుల బియ్యం ఏం చేస్తున్నారు? సుమారుగా యావరేజ్గా 2 టన్నులు అనుకుందాం. మంచి బియ్యమే ఉంటుంది అమ్మవారికి ఇస్తున్నారంటే. ఎంత లేదన్నా మినిమం కేజీ ఒక 50 రూపాయలు ఉంటుంది అనుకుందాం. మరి 50 రూపాయల బియ్యం లెక్కన 2 టన్నులు లెక్కేస్తే ఆలయానికి ఎంత ఆదాయం రావాలి? కానీ కేజీ 8 రూపాయల చొప్పున బయటకు ఇచ్చేస్తున్నారంట. కేవలం కేజీకి 8 రూపాయలు తీసుకొని ఎన్ని కేజీలు వస్తే అన్ని కేజీలు బయటకు ఇచ్చేస్తున్నారు. వాడి దగ్గర నుంచి ఆలయానికి 8 రూపాయలు కట్టించుకుంటున్నారు. చూసారా, ఇది దోపిడీ కాదా? అలాగే అమ్మవారికి ఎండు కొబ్బరి సమర్పిస్తారు. బెల్లము, కొబ్బరి, పప్పు దినుసులు తదితరులు అన్నీ కూడా అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. బయట మార్కెట్లో 90 రూపాయల పైన ఉంటుంది. అలాంటిది కొబ్బరి 18 రూపాయలకే ఇచ్చేస్తున్నారనమాట. అంటే 90 రూపాయలకి తీసుకొని ఇవ్వాల్సిన ఎండు కొబ్బరిని 18 రూపాయలకి తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నారు. అంటే ఇక్కడ ఏంటి, 100 రూపాయలు విలువైన దాన్ని తక్కువ రేటుకి ఇచ్చి వాళ్ళకి లబ్ధి చేకూరుస్తున్నారు అక్కడ పార్టీలు వాళ్ళకి. అంటే అమ్మవారికి ఆలయానికి రావాల్సిన ఆదాయానికి గండి కొడుతున్నారు, వాళ్ళందరూ పంచుకు తింటున్నారు. దీనిలో అధికార పార్టీ నాయకులదే పెద్ద పాత్ర.
అలాగే అసలు ఇదంతా కాదు, అన్నదానం అసలు ఎంతమంది చేస్తారు, వీళ్ళు ఎంతమందికి లెక్కలు రాస్తున్నారు అది చూస్తే చాలు. అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి కదా, రోజు ఎంతమంది భోజనం చేస్తున్నారు, వీళ్ళు ఎంతమందికి లెక్కలు రాస్తున్నారు, అన్నదానం పేరిట ఎంత డ్రా చేశారు అనేది చూస్తే చాలు. విపరీతమైన ఆరోపణలు ఉన్నాయి. అలాగే బెల్లం విషయం కూడా అంతే. బెల్లం కూడా సుమారుగా ఏడాదికి 5 టన్నులు వస్తుందంట. బయట మార్కెట్లో 50 రూపాయల వరకు ఉంటుంది, కానీ వీళ్ళు 14 రూపాయలకే ఇస్తున్నారు, బయటకి ఇచ్చేస్తున్నారు 14 రూపాయలకి. 50 రూపాయలకి ఇవ్వాల్సిందని 14 రూపాయలకి బయట వాడికి ఇస్తున్నారు. అది కూడా అమ్మవారి ఆలయ ఆదాయానికి గండిపడ్డమే. అంటే నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, రాష్ట్రంలో ఒక మారుమూల ఉన్న ఒక దేవాలయంలో జరుగుతున్న అవినీతి ఇది. చూడండి, దాని మీద నేను చెప్పడం కాదు, లోకల్ పత్రికల్లో ఎన్ని క్లిప్పింగ్స్ వచ్చాయో చూడండి. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి. ఈనాడు ఆంధ్రజ్యోతి అంటే తెలుగుదేశం పార్టీ ఫేవరెట్ పత్రికలేగా. చూడండి, బోయకొండలో భక్తులు నిలువు దోపిడీ, పొట్టేళ్ల చర్మాన్ని తినేశారు, మేము చెప్పింది జరగాలి, బోయకొండలో ఆలయ సిబ్బంది చేతివాటం, బోయకొండలో భక్తులు నిలువు దోపిడీ, పాతవారికే కట్టబెట్టారు అని ఎన్ని క్లిప్పింగ్స్ వచ్చాయో చూడండి. ఇవన్నీ కూడా ఆలయంలో జరుగుతున్న అవినీతికి సంబంధించి. ఇప్పుడు కాదులే, ఇంతకుముందు వచ్చినవి. స్టిల్ ఇప్పటికీ ఇంకా దారుణాలు బరితెగించేశారు. సో ఇటువంటి పాపాలు ఆలయాల్లో పెరుగుతున్నప్పుడు ఊరుకుంటారా? నిజంగా అంటే దేవుళ్ళు ఉంటే, ఇప్పుడు మనకి దేవుళ్ళు అంటే శక్తి, దేవుళ్ళు, దెయ్యాలు, మంచి చెడు ఇదంతా కూడా మనకు నమ్మకం కదా, మన విశ్వాసం కదా. సో నిజంగా దేవుడి సొమ్ము మనం తింటుంటే దేవుడు ఊరుకుంటాడా? అందుకేనేమో ఈ తొక్కిసలాట ఇవన్నీ జరగడం కారణం అదేనేమో. దేవుళ్ళకి కోపం రాకుండా ఉంటుందా? ఏదో ఒక రూపంలో బయటకు చూపించకుండా ఉంటారా అని అప్పుడప్పుడు అనిపిస్తుంది. అంటే రాష్ట్రంలో చాలా ఆలయాల్లో అవినీతి జరుగుద్ది, కానీ ఈ బోయకొండ ఆలయం మరింత అవినీతి. ఎందుకంటే ఈ ఆలయం గురించి ఎవరికీ తెలియదు, లోకల్ వాళ్ళకి తెలిసిన లోకల్ వాళ్ళు ఎవరో అడగరు. వచ్చే భక్తులందరూ కూడా నాన్ లోకల్ వాళ్ళు ఎక్కువ మంది వస్తుంటారు, ఇతర రాష్ట్రాల నుంచి, కర్ణాటక నుంచి ఎక్కువ మంది వస్తుంటారు అనమాట. వాళ్ళు ఎవరు అడగరు, ఏదో వస్తారు, అడిగిందంత ఇచ్చేస్తారు, వెళ్ళిపోతారు. ఏమయ్యా పూలమాల ఎంత? బయట 100 రూపాయలు, కానీ ఇక్కడ 450, తీసుకో ఇచ్చేయి, అలాగే ఉంటుందన్నమాట దోపిడీ. సో ఇటువంటి కట్టడి చేస్తే కొంచెం దేవాలయాలు బాగుపడతాయి, మంచి జరుగుద్ది. Thank you.